క్రీడలు మానసిక ఉల్లాసానికి, శారీరక దారుఢ్యానికి ఎంతో దోహదపడతాయని, ఈ క్రీడల్లో గెలిచిన క్రీడాకారులు జాతీయ స్థాయిలో ఎదగాలని, అలాగే ఓడిన వారు నిరుత్సాహపడకుండా మరోసారి గెలిచేలా కృషి చేయాలని Bhupalpally MLA Gandra Satyanarayana Rao, Singareni director operations NVK Srinivas అన్నారు. ఇంటర్ కోలిండియా స్థాయి హాకీ క్రీడలు భూపాలపల్లి ఏరియాలోని అంబేద్కర్ స్టేడియంలో అట్టహాసంగా గురువారం ప్రారంభమయ్యాయి. సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ క్రీడా పోటీల్లో దేశంలోని 8 రాష్ట్రాల నుంచి కోలిండియా క్రీడాకారులు పాల్గొన్నారు. కాగా ఈ కార్యక్రమానికి Bhupalpally MLA Gandra Satyanarayana Rao, Singareni director operations NVK Srinivas ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వీరికి Singareni area GM Ballari Srinivasarao colour పార్టీస్తో కలిసి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. క్రీడల సందర్భంగా ఏర్పాటు చేసిన క్రీడా పతాకాన్ని ఎమ్మెల్యే గండ్ర ఎగరవేశారు. అనంతరం వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన కోలిండియా క్రీడాకారులతో నిర్వహించిన మార్చ్ ఫాస్ట్తో గౌరవవందనం స్వీకరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే గండ్ర మాట్లాడారు. బొగ్గు ఉత్పత్తే లక్ష్యంగా పనిచేస్తున్న కార్మికుల మానసిక ఉల్లాసం కోసం వారిలో ఉత్తేజం నింపేందుకు క్రీడలు నిర్వహించినటువంటి సింగరేణి సంస్థకు అలాగే కోలిండియా సంస్థలకు ధన్యవాదాలు తెలిపారు. అలాగే భూపాలపల్లి ఏరియాలోని ఓసీల ద్వారా బొగ్గు తీస్తున్న సింగరేణి ఓసీ ప్రభావిత ప్రాంత ప్రజలకు న్యాయం చేసేలా చూడాలని యాజమాన్యాన్ని కోరారు. లేని పక్షంలో ప్రజల పక్షాన నిలబడి సింగరేణికి సహకరించబోమని తెలిపారు.
క్రీడాకారులను ఉత్తేజపరిచే విధంగా క్రీడలు నిర్వహించినందుకు సింగరేణి సంస్థ యాజమాన్యానికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. సోదరులారా, క్రీడల్లో విజయం చెందినటువంటి క్రీడాకారుడు ఒక జాతీయ స్థాయిలో ఎదగాలని, అదేవిధంగా ఓటమి చెందిన క్రీడాకారుడు ఈరోజు మళ్ళీ గెలుపు కొరకు కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, క్రీడలు మానసిక ఉల్లాసానికి దోహదపడమే కాకుండా ఈరోజు ఆరోగ్యానికి అన్ని రకాలుగా దోహదపడే విధంగా ఉంటాయని సందర్భంగా నేను తెలియజేస్తున్నా. సింగరేణి డైరెక్టర్లు ఇద్దరు ఉన్నారు, జీఎం ఉన్నారు, కొత్తగూడెం నుంచి వచ్చారు. ఈ ప్రాంత ప్రజా ప్రతినిధిగా నేను రాజకుమార్ గారు, ధర్మపురి గారు, అదేవిధంగా డైరెక్టర్లు గారు కూడా చెప్పారు ఏమని, ఈ ప్రాంతంలో ఇక్కడ ప్రాంతవాసుల సహకారం కావాలని.
ఈ ప్రాంతంలో నేను కోల్ డైరెక్టర్ గారికి ఇప్పుడు శ్రీనివాస్ గారికి చెప్పా, శాంతినగర్ కానీ మా దగ్గర బాంబుల దెబ్బతో ఇండ్లన్నీ కూడా క్రాకులు ఇచ్చి పిల్లలు కూలి చాలా దెబ్బలు తగిలినటువంటి సందర్భం ఉంది. ఈరోజు మీరు కేటాయించినటువంటి నిధులు ఇంకా సిఎస్ఆర్ లేకపోతే ఇతర నిధుల నుంచి ఆ ప్రాంతంలో ఎక్కువ ఇచ్చి ఈ ప్రాంత ప్రజలను కాపాడండి. మేము ఇక్కడి నుంచి మీకు పసర దాకా బొగ్గు అవసరం ఉంది. మా సహకారము మా సీతక్కది, ఈ రాష్ట్ర ప్రభుత్వంది, ముఖ్యమంత్రి సహకారం ఈ సింగరేణి సంస్థకు ఎల్లప్పుడూ ఉంటదని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
అలాగే సింగరేణి డైరెక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ సింగరేణి సంస్థ క్రీడలను ప్రోత్సహిస్తుందని, అందులో భాగంగానే సింగరేణి క్రీడాకారులు హాకీ క్రీడల్లో ప్రతిభ చూపించి పోటీల్లో గెలుపొంది నంబర్ 1 స్థానానికి రావాలని ఆకాంక్షించారు. అనంతరం క్రీడాకారులను పరిచయం చేసుకుని వారికి క్రీడా దుస్తులు అందజేసి పోటీలను ప్రారంభించారు. మొదటగా SSCL Telangana, MCL Odisha రాష్ట్రాల మధ్య జరిగిన హాకీ క్రీడను తిలకించారు. ఈ కార్యక్రమంలో సింగరేణి అధికారులు, గుర్తింపు ప్రాతినిధ్య సంఘం నాయకులు, అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు, కార్మికులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
సాధించారు. 1955లో పాకిస్తాన్ చేయబట్టి మనకి మన హాకీ యొక్క పరంపర చాలా ఆగిపోయినప్పటి నుంచి తర్వాత యూరోపియన్ కంట్రీస్ టర్ఫ్ మీద ఆడటం ప్రారంభించారు. మన భారతదేశ ప్రజలంతా పచ్చిక బయల మీద ఆడటం. సో ఈ రెండింటి డిఫరెన్స్ వల్ల మనం ఎక్కువ తర్వాత మెడల్ సంపాదించలేకపోయాం. దాని తర్వాత మనం కూడా టర్ఫ్ మీద ఆడడం, తర్వాత కొద్దిగా డెవలప్ కావడం, ధ్యాన్ చంద్ పిళ్ళై అటువంటి క్రీడాకారుల చేత మనం కొద్దిగా మళ్ళీ పుంజుకున్నాం. రీసెంట్గా కూడా చాలా టోర్నమెంట్స్లో మనకి మెడల్స్ కూడా వచ్చాయి. సో ఓవరాల్గా మళ్ళీ మంచి వాతావరణం ప్రపంచంలో కానీ భారతదేశంలో కానీ, అదేవిధంగా సింగరేణిలో కూడా చాలా విషయాల్లో మనం క్రీడలని చాలా డెవలప్ చేయడానికి ఎంతో మేనేజ్మెంట్ సహకరిస్తుంది. సో అన్ని విషయాల్లో మేము సహకరిస్తున్నాం కాబట్టి ఈసారి కూడా సింగరేణి టీం ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు సౌత్ ఈస్టర్న్ కోల్ఫీల్డ్స్ ఇందాక చెప్పారు, 28 సార్లు వాళ్ళు హాకీ మెడల్ టోర్నమెంట్ సంపాదించినట్టుగా. సో ఈసారి మన సింగరేణి కూడా వాళ్ళ యొక్క ప్రతిభా పాఠవాలతో ముందుకొచ్చి ఈసారి కూడా నెంబర్ 1 స్థానంలో రావాలని అందరినీ కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you very much.